నా హైడ్రేషన్ కోసం I just trust one thing. ఫుల్గా వాటర్ ఉండే కంట్రీ డిలైట్ వల్ల సో ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆర్డర్ చేయండి.
పొల్లాచి కోకోనట్స్.
నాగేశ్వర్ గారు, ఎక్కడ చూసినా దేశవ్యాప్తంగా ఒకటే చర్చ, కొన్ని చోట్ల సంబరాలు, కొన్ని చోట్ల సంభ్రమాచర్యాలు. అలాగే పాకిస్తాన్లో నా నవనాడులు అంటే నవనగరాలపై అంటే ఒక నవ నవస్థావరాలపై అటాక్ చేయడంతో నవనాడులు విలవిల్లాడుతున్నాయి అన్నంత వాతావరణం క్రియేట్ అయిపోయింది. ఇవన్నీ అంశాలపైన మనం చాలా మాట్లాడుతూనే ఉన్నాం. స్పెసిఫిక్ ఇక సింబాలిజం విషయానికి వస్తే ఆపరేషన్ సిందూర్ అనేది ఒక సింధూరం అంటే తిలకం అన్న ఒక అంశాన్ని దానికి సింబాలిక్గానే చేశారనేది ఇంకా బహిర్గతమైంది. ఇంకా ఓవరాల్ ఇది కాకుండా ఇంకేమైనా సింబాలిజం కనిపిస్తోందా నిన్నటి రాత్రి అటాక్ నుంచి ఈ రోజు వరకు జరుగుతున్న పరిణామాలను చూస్తున్నప్పుడు?
అంటే మీరు అన్నట్లు దాని పేరులోనే సింబాలిజం ఉంది. ఎందుకంటే సింబాలిజం ప్రజల్ని ఉత్తేజపరుస్తుంది. నిజంగా వండర్ఫుల్ సింబాలిజమే. ఎందుకంటే ఆపరేషన్ సిందూర్ అని పేరు పెట్టడం ద్వారా రెండు మెసేజెస్ క్లియర్గా అందులో కనబడుతున్నాయి. ఒకటి మానవీయ కోణము, రెండోది సైనిక కోణము. సో మానవీయ కోణం ఏంటి అంటే ఇరవై ఆరు మంది ఇరవై ఏడు మందిని చంపారు, భర్తలను భార్యల ముందు చంపారు. అంటే వారి నుదుట సింధూరాన్ని లేకుండా చేశారు భారతీయ సంస్కృతిక భాషలో చెప్పాలంటే. సో అందువల్ల ఆ సింధూరం, అందులో కొత్త పెళ్లి కూతురు కూడా ఉంది హిమాన్సి. సో అందువల్ల దీంట్లో ఆ ఉమెన్ యాంగిల్ మానవీయమైన అంటే మహిళల పట్ల జరిగినటువంటి దుర్మార్గం, మహిళలు వదిలేశారు, పురుషుల్ని చంపారు, క్లియర్గా మళ్ళీ మతం కోణాన్ని అడిగి చంపారు. అందువల్ల ఈ ఆపరేషన్ సిందూర్ అనే ద్వారా మనం ఒక రకంగా మెసేజ్ పంపాం, ఏం మీరు ఆ ఆ మానవీయ కోణము, ఆ ఆ దుర్మార్గములో, ఆ ఉన్మాదములో నశించి చనిపోయి చంపివేయబడ్డటువంటి ప్రాణాలలో నుంచి వ్యక్తమయ్యేటువంటి అంశాన్ని మనం ఇక్కడ నిక్షిప్తం చేశాం.
సార్.
ఒకటి. రెండవది, నుదుట సింధూర తిలకాన్ని దిద్ది యుద్ధానికి పంపుతారు కూడా.
అవును, వీర తిలకం అంటారు దాన్ని.
సో అందు సింధూర వీర తిలకం అంటారు. సో అందువల్ల సైనిక పాటవాన్ని కూడా ప్రదర్శించారు ఇందులో. అంటే మానవీయ కోణాన్ని, సైనిక పాటవాన్ని ఏకకాలంలో ప్రదర్శించారు. అది ఆపరేషన్ సింధూర్లో ఉండేటువంటి పేర్లో ఉన్న ప్రత్యేకత. రెండవది, ఇద్దరు ఉమెన్ ఆఫీసర్స్ను బ్రీఫింగ్కి పెట్టారు. ఎందుకంటే ఈ బ్రీఫింగ్ మామూలు ప్రెస్ బ్రీఫింగ్ కాదు, ఎంటైర్ ఇండియా కోట్లాది మంది భారతీయులే కాదు, ప్రపంచ దేశాధినేతలకు కూడా ఈ ప్రెస్ కాన్ ప్రెస్ బ్రీఫింగ్ను చూశారు చూస్తారు. అట్లీస్ట్ దేశాధినేతల సమయం లేకపోయినా వారి ఫారిన్ అఫైర్స్, డిఫెన్స్, డిప్లొమసీ చూసే ప్రపంచవ్యాప్తంగా ఉన్న diplomatic, defence, strategic affairs, foreign affairs community మొత్తం చూస్తారు. అలాంటి ప్రపంచానికి బ్రీఫింగ్, అందులో మన శత్రువైన పాకిస్తాన్ కూడా చూస్తుంది. ఆ బ్రీఫింగ్ను ఇద్దరు ఉమెన్ ఆఫీసర్స్తో చేయించారు.
అందులో ఒక ఆమె లీడ్ రోల్ ప్లే చేసింది కల్నల్ సోఫియా ఖురేషి.
ఖురేషి.
అందులో రెండో ఆమె వ్యోమికా సింగ్. అందులో క్లియర్గా మనకు రెండు మత విశ్వాసాలకు చెందిన ఉమెన్ పెట్టారు.
Yes sir.
ఎందుకు ఇది కూడా సింబాలిజమే.
ఇక్కడ కూడా సింబాలిజం.
ఎందుకు అంటే మతం ఆధారంగా భారతదేశాన్ని విడగొట్టాలనేది తీవ్రవాదుల కుట్ర, పాకిస్తాన్ కుట్ర. ఎందుకంటే అసీం మునీర్ టూ నేషన్ థీరీ గురించి మాట్లాడుతూ హిందువులు వేరు, ముస్లింలు వేరు, మా సాంప్రదాయాలు వేరు, ఆచారాలు వేరు, అసలు ఇద్దరం కలిసి ఉండలేము అనేటువంటి థీరీ చెప్పారే. రెండవది ఈ ఈ తీవ్రవాదులు మతం పేరు అడిగి చంపారు. దీని తర్వాత అన్ఫార్చునేట్లీ మన సమాజంలో కూడా వ్యక్తమైన యాంటీ ముస్లిం సెంటిమెంట్. మీకు ఉదాహరణకు జనరల్ మీకు ఒక లెఫ్టినెంట్ కల్నల్ కూడా ఇందులో మీకు అంత చంపారు.
సార్.
సో ఆ లెఫ్టినెంట్ కర్నల్ సతీమణి ఆమెకు అప్పీల్ చేసింది, మీరు ముస్లింల పైన కశ్మీరీల పైన విద్వేషాన్ని రెచ్చగొట్టకండి అని ఒక అప్పీల్ చేసింది.
సార్.
అప్పీల్ చేస్తే ఆమెను కూడా భయంకరంగా ట్రోలింగ్ చేశారు. ఇరవై ఆరేళ్ల భర్త, అప్పుడు ఆ పెళ్ళి అయి పది రోజులు కూడా కాలే, అలాంటి భర్త ఆ పరిస్థితిలో ఉన్న మహిళను కూడా వదలే ఈ ట్రోల్స్.
అవును,
అంటే వీళ్ళెంత ఉన్మాదమో దీన్ని బట్టి, ఎంత అమానుషంగా ఉంటారో దీన్ని బట్టి. ఆమె మాటలు మీకు నచ్చకపోతే వదిలేయండి, లేదా గౌరవంగా మాట్లాడండి. కానీ ఆమెపై కూడా దుర్భాషలాడుతూ భయంకరమైన విద్వేషంతో ట్రోల్స్ వచ్చారు. ఈ నేప అంటే భారతీయ సమాజాన్ని మతం పేరిట విభజించి అసీం మునీర్ భాషకు మద్దతు పలుకుతూ పాకిస్తాన్ వైఖరిని ఒక రకంగా బలోపేతం చేసే భారతదేశంలో ఉన్న వారికి కూడా ఒక మెసేజ్ పంపింది భారత ప్రభుత్వం.
Yes sir.
Narendra Modi ప్రభుత్వం పంపింది, మర్చిపోకూడదు. సో నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని సపోర్ట్ చేసే వాళ్ళే కదా ఈ ఉన్మాద సేనంతా. కానీ నరేంద్ర మోడీ ప్రభుత్వమే ఏమని మెసేజ్ పంపింది? India is India, is not Hindu Muslim కాదు అనే.
ఎస్
ఎందుకు లేకపోతే కల్నల్ సోఫియా ఖురేషి ఎందుకు బ్రీఫింగ్ చేస్తుంది?
అవును,
ఆ బ్రీఫింగ్ చేయాలన్నది ప్రభుత్వ నిర్ణయమే కదా, ఆర్మీ మిలిటరీ నిర్ణయం ఉండదు కదా.
అవును,
ఇలాంటి కేసుల్లో ప్రధానమంత్రి అనుమతి లేకుండా, ప్రభుత్వ అనుమతి లేకుండా జరుగుతాయి ఇవన్నీ. ఎందుకంటే ఇది డెలిబరేట్ సింబాలిజం, ఇది యాక్సిడెంటల్ జరిగింది కాదు. ఇప్పుడు వాళ్ళు ఏదో ఆర్మీ చీఫ్గా ఉన్నాడు, ఎయిర్ ఫోర్స్ చీఫ్గా ఉన్నారు, మాట్లాడారంటే వీరు ఎయిర్ ఫోర్స్ చీఫ్ కాదే, ఒక కల్నల్ ప్లేస్లో colonel Sofiya Qureshi very decorated officer, మీకు కాంగోలో యునైటెడ్ నేషన్ పీస్ కీపింగ్లో కూడా పాల్గొన్న ఆఫీసర్, మిలిటరీ కమ్యూనికేషన్లో ఎక్స్పర్ట్.
ఎస్ సార్,
సో మీకు యుద్ధభూమి అనుభవం ఉన్నటువంటి ఆఫీసరు, కాంగోలో అలాంటి అంతర్యుద్ధం జరుగుతున్న ప్రాంతంలో యునైటెడ్ పీస్ కీపింగ్ ఫోర్స్లో పాల్గొన్నాను నేను చదివిన మేరకు. అలాగే మీకు వింగ్ కమాండర్ కూడా ఆమె ఆమె వ్యోమికా సింగ్ కూడా మిలిటరీ హెలికాప్టర్ నడుపుతుంది. రెండు వేల గంటల మిలిటరీ హెలికాప్టర్ ఫ్లై చేసిన ఎక్స్పీరియన్స్ ఉన్నది. అందులో అరుణాచల్ ప్రదేశ్ లాంటి, జమ్మూ కాశ్మీర్ లాంటి సంక్లిష్ట నైసర్గిక ప్రాంతాల్లో కూడా మిలిటరీ హెలికాప్టర్ నడిపిన ఒక వెరీ డెకరేటెడ్ ఆఫీసర్. అంటే భారతదేశ మిలిటరీ పాటవానికి కూడా వాళ్ళిద్దరు సింబల్. కేవలం ఉమెన్గానే తీసుకోలేదు, they are symbols of our military strength. So అందువల్ల వారిద్దరిని పెట్టడం ద్వారా కూడా ఒక సింబాలిజం. తర్వాత పంజాబ్లో టార్గెట్లు అటాక్ చేస్తారు, అదొక సింబాలిజం.
ఓకే, అక్కడ కూడా ఉంది సార్ సింబాలిజం ఉందా?
అందు ఎందుకంటే పంజాబ్ is Asim Munir సొంత రాష్ట్రం.
ఓకే.
అసీం మునీర్ కాదు, ఆర్మీ జనరల్స్లో అత్యధికులు పంజాబ్ నుంచి వచ్చారు.
ఓకే.
పాకిస్తాన్ ఆర్మీకి నాయకత్వం వహించేది పంజాబ్. పాకిస్తాన్ పొలిటికల్ ఎస్టాబ్లిష్మెంట్ కూడా పంజాబ్ నుంచి.
ఓకే.
నవాజ్ షరీఫ్ సొంత రాష్ట్రం, ఇప్పుడు ఆయన సోదరుడు షబాజ్ షరీఫ్ ప్రైమ్ మినిస్టర్ సొంత రాష్ట్రం. సో అందువల్ల ఆర్మీకి పొలిటికల్ లీడర్షిప్కు పురిటిగడ్డ. ఆ పంజాబ్లో కూడా మీరు నా ఈ నాలుగు టార్గెట్ అటాక్ చేశారు, అదొక సింబాలిజం. తర్వాత తీవ్రవాద అధి నాయకులు అసీం హఫీజ్ సయీద్ హెడ్ క్వార్టర్స్ మునీర్ కే లో ఉన్నటువంటి ప్లేస్ని అటాక్ చేశారు. అలాగే మీకు ఇది కరాచీ సమీపంలో ఉంటుంది, ఫార్టీ కిలోమీటర్స్. అలాగే మీకు బహావల్పూర్లో కూడా అటాక్ చేశారు. అది జైషీ మహమ్మద్ నాయకుడు మసూద్ అజర్ ప్లేస్. ఆయన కుటుంబంలో కూడా పది మంది చనిపోయారు అని చెప్పి ఆయనే స్టేట్మెంట్ ఇచ్చాడు.
అవును.
సో మసూద్ అజర్ ఎవడు, అసీఫ్ హఫీజ్ సయీద్ ఎవరు, ముంబై దాడుల నుంచి పహల్గాం వరకు అన్నింటినీ ప్లాన్ చేసిన వాళ్ళే. ఇప్పుడు the resistance front is nothing but Lashkar Taiba front అది.
అవును సార్.
సో అందువల్ల ఆ నాయకత్వాన్ని టార్గెట్ చేయడం ద్వారా కూడా ఒక సింబాలిజం. సో అదొక అంటే మేము మిమ్మల్ని అసీం మునీర్కి ఏం చెప్పారంటే నీ ఊర్లో వచ్చి కొడతాం, హఫీజ్ సయీద్ జైషే మహమ్మద్కి నీ ఇంట్లో వచ్చి కొడతాం అని కూడా చెప్పారు. అందులో ఇంకొక mind nine hundred and seventy kilometer distance nine targets, nine targets twenty five మినిట్స్లో అటాక్ చేశారు.
Yes sir, మొత్తం కలిపి. Yes sir.
ఇందులో సదరన్ పోస్ట్ స్థావరము మీకు బహవల్పూర్, నార్థన్ పార్ట్ ముజఫరాబాద్, ఈ రెండింటి మధ్య nine hundred and seventy kilometers.
Okay.
అంటే ఏదో పక్క పక్కన ఉన్న స్థావరాల మీద అటాక్ చేయలే, నైన్ సెవెంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉన్న స్థావరాల పైన ఏకకాలంలో అటాక్ చేయగలం అనేది మన మిలిటరీ కంబాట్ కెపాసిటీ కూడా సింబాలిజం.
సార్.
సో అందువల్ల అది కూడా ఒక సింబాలిజంగా ప్రకటించారు. సో అందువల్ల ఇందులో అదన అడుగడుగున ఆ సింబాలిజం ఉన్నమాట నిజం. అంటే పాకిస్తాన్కు అర్థమయ్యే భాషలో, అర్థమయ్యే రీతిలో సో భారతదేశ ఇంటెగ్రిటీని, భారతదేశ ప్లురాలిటీని, భారతదేశ డైవర్సిటీని, భారతీయ సమాజ స్వభావాన్ని, భారతీయ సాంస్కృతిక చిహ్నాల్ని, భారతీయ మిలిటరీ కంబాట్ పొటెన్షియల్ని కూడా సింబాలిక్గా చూపెట్టింది. సబ్స్టాన్షియల్, కేవలం సింబాలిజమే కాదు, it is both symbolic and substantial.
అంటే ఇప్పుడు ఇంత సింబాలిజం ఉన్న వ్యవహారం, అలాగే పాకిస్తాన్ కూడా ఎల్ఓసి వెంట కవ్వింపు చర్యలకు పాల్పడుతూనే ఉంది. మనకు కూడా కొంత సివిలియన్ నష్టం ఉంది, కొంత ఆర్మీ కూడా తిప్పికొడుతున్న పరిస్థితి. మీ అంచనా ఏంటి సార్? అంటే పాకిస్తాన్ ఇంకా పెద్ద స్థాయిలో ప్రతీకార దాడికి దిగే ఛాన్స్ ఉందా? అటు దౌత్యపరంగా ఒత్తిడి పెరుగుతున్న నేపథ్యం కూడా మరోవైపు మనం చూస్తున్నాం.
అంటే మనం we cannot speculate military events. ఎందుకంటే ఒకటి స్పెక్యులేట్ చేయలేము, రెండు మనకు తెలియదు, తెలిసినా చెప్పకూడదు. అందువల్ల కానీ ఒకటి ఇండి ఇండియా మరో దాడి చేస్తుందా అంటే ఇప్పుడు ఇది ఈ చర్చ కూడా జరుగుతుంది. ఇది ఆపరేషన్ సిందూర్ ఫేజ్ వన్ ఇది,
నెక్స్ట్ వచ్చేది టూ పాయింట్ జీరో అంటున్నారు,
ఫేజ్ టూ కూడా ఉంటుందా అని అదొక చర్చ జరుగుతుంది. పాకిస్తాన్ ఎలా రియాక్ట్ అవుతుంది అనేది ఒక అంశం. దానికి కూడా రెండు రకాల వాదనలు ఉన్నాయి. ఇప్పుడు పాకిస్తాన్ డిఫెన్స్ మినిస్టర్ మొదట్లోనేమో మేము ప్రతీకార దాడి చేస్తాము, ఏ సమయంలో ఎక్కడ దాడి చేయాలో ఎంచుకుంటాము అని ప్రకటించాడు. వెంటనే మళ్ళీ ఈవినింగ్కి వచ్చే వరకు భారతదేశం ఉద్రిక్తతలు తగ్గిస్తే మేము కూడా తగ్గిస్తామన్నాడు. సో రెండు రకాలుగా మాట్లాడారు. సో అందువల్ల పాకిస్తాన్ రియాక్షన్ బట్టి ఇండియన్ యాక్షన్ ఉంటుంది, వరల్డ్ రియాక్షన్ బట్టి ఇండియన్ యాక్షన్ ఉంటుంది. ఎందుకంటే ఇది ఒక లీనియర్ ప్రోగ్రెషన్లో ఉండదు. ఇది దీని it's a complex question.
Yes sir.
ఎందుకంటే ది ఇప్పుడు మీకు ఆస్ట్రోఫిజిక్స్లో కాన్సెప్ట్ ఉంది, త్రీ బాడీ ప్రాబ్లం అని. దానిపైన ఒక సైన్స్ ఫిక్షన్ నావెల్ కూడా వచ్చింది. పదార్థాల మధ్య గురుత్వాకర్షణ గ్రావిటేషనల్ పుల్ ఉంటే మనం అంచనా వేయగలుగుతాం, దేని పుల్ ఎంత అని లెక్కలేయగలం.
Sir.
మూడు సెలెస్టియల్ బాడీస్ ఉన్నాయి, మూడు ప్రతి ఒక్కటి మిగతా రెండింటి అట్రాక్ట్ చేస్తుంది. అలాంటప్పుడు ఏమైందంటే లీనియర్ క్యాలిక్యులేషన్ ఉండదు, చాలా కాంప్లెక్స్ ఉంటుంది. ఇది కూడా అలాంటిది. ఇప్పుడు ఇండియా ఉంది, పాకిస్తాన్ ఉంది, వరల్డ్ ఉంది.
Yes sir.
అంటే ఇండియా ఎలా రియాక్ట్ అయితే పాకిస్తాన్ ఎలా రియాక్ట్ అవుతుంది, పాకిస్తాన్ ఎలా రియాక్ట్ అయితే ఇండియా ఎలా రియాక్ట్ అవుతుంది, ఈ రెండు ఎలా రియాక్ట్ అయితే ప్రపంచం ఎలా రియాక్ట్ అవుతుంది.
ఓకే.
సో అందువల్ల ఈ ఈ ఈ ఫ్యాక్టర్స్, ఎందుకంటే ఈ నేను ఎందుకు త్రీ బాడీ ప్రాబ్లం ఉదాహరించానంటే ఇలా కాంప్లెక్స్ సిచ్యువేషన్లో ఏమవుతుందంటే every small action can have a disproportionate reaction.
Yes sir.
అంటే దాని కాన్సి పర్యవసానాలు చాలా తీవ్రంగా కూడా ఉంటాయి. అందువల్ల భారతదేశం ఏంటంటే దీని ద్వారా ఒక మెసేజ్ పంపింది అంటే ఇది నాన్ ఎస్కలేటరీ అన్నాం మనం. అంటే మేము ఉద్రిక్తతల్ని పెంచడం లేదు, పెంచాలన్నది మా ఉదాహరణ కాదు, ఇది నాన్ మిలిటరీ అన్నాం.
అవును సార్.
ఎక్కడ సివిలియన్ టార్గెట్ చేయలే, మిలిటరీ టార్గెట్ చేయలే, మనం ఇది రైట్ టు సెల్ఫ్ డిఫెన్స్ అన్నాం. అంటే భారతదేశం పైకి దాడి చేస్తానికి సిద్ధంగా ఉన్న తీవ్రవాదుల్ని లక్ష్యం చేసుకుని అటాక్ చేశాం. ఇది మన ఫారిన్ సెక్రటరీ క్లియర్గా చెప్పాడు. అందువల్ల మనం పాకిస్తాన్ మిలిటరీ టార్గెట్ అటాక్ చేయలే, పాకిస్తాన్ ప్రజల్ని అటాక్ చేయలే, పాకిస్తాన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఎక్కడ అటాక్ చేయలే. మరి పాకిస్తాన్ ఇప్పుడు దాడి చేస్తే ఎవరి మీద దాడి చేయాలి ఇండియాలో? ఇండియాలో ఏమైనా బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు ఉన్నారా? ఇండియాలో ఏమైనా టెహ్రీక్ తాలిబాన్ వాళ్ళు ఉన్నారా? ఎవరి మీద దాడి చేస్తారు? సో అందువల్ల ఇప్పుడు పాకిస్తాన్ వాదన మా భూభాగంలోకి వచ్చి దాడి చేశారంటున్నారు. కానీ మీ భూభాగంలోకి వచ్చినా మేము ఎక్కడ మీ మిలిటరీ టార్గెట్ చేయలేదు, సివిలియన్ టార్గెట్ చేయలేదు. మా పైన దాడి చేసేవాడిని మీరు నువ్వు దాచిపెడితే మేము అటాక్ చేసాం, నువ్వు దాచిపెట్టలేదు అనుకో మేము అటాక్ చేయం కదా. ఇది ముందస్తు ప్రియంప్టివ్, ఇది right To self defence తప్ప ఇది రివెంజ్ కాదు, రిటాలియేషన్ కాదు.
Yes sir. ఓకే.
ప్రతీకారమే అయ్యుంటే ఇరవై ఆరు మంది అమాయక పర్యాటకుల పొట్టను పెట్టుకున్న పాకిస్తాన్, మనం కూడా ఓ బిజీ మార్కెట్ పైన మిసైల్ వేసేవాళ్ళం కదా, ఓ సినిమా హాల్ పైన వేసేవాళ్ళం కదా, ఇప్పుడు ఎక్కడైనా వేసేవాళ్ళం కదా.
అవును.
ఇప్పుడు హమాస్ వాళ్ళు వేశారు, అది విచక్షణారహితమైన దాడి.
అవును.
ఓ మ్యూజిక్ కన్సర్ట్ పైన వేశారు, కానీ మనం అలా వేయలేదే.
అవును సార్.
మనం నిజంగానే పాకిస్తాన్కు భారీగా ఒక ప్రతీకార ఇచ్ఛతో, రివెంజ్తో, రెట్రిబ్యూషన్తో చేసి ఉంటే చాలా సులభంగా ఓ సినిమా పైన దాడైతే వెయ్యి మంది లేచిపోయేవాళ్ళు కదా.
అవును.
సో మనం ఎక్కడ చేయలేదు కదా. అందుకే ఇది measured response, responsible reaction and proportionate and non escalatory, మూడు నాలుగు పదాలు వాడారు మళ్ళీ.
Yes sir.
అందువల్ల మనం ఎప్పుడు ఎస్కలేట్ చేయాలన్న మన ఉద్దేశం కాదు, ఇది ప్రతీకారం కూడా కాదు. మనము ప్రతిస్పందన, ఒక కంట్రీ విత్ ఏ తన దేశ ఇంటెగ్రిటీని కాపాడుకోవటానికి, ఒక దేశ ఆత్మరక్షణ కోసం తన డిగ్నిటీ కాపాడుకోవడానికి it has a right to self defence కదా.
ప్రతిస్పందన.
అందువల్ల మనము ప్రతీకారేచ్ఛతో పాకిస్తాన్ చేసినట్లుగా విచక్షణారహితమైన దాడులకు ఎక్కడా మనము ఒప్పుకోలేదు. ఏది ఎనభై మందో తొంభై మందో చనిపోయారంటున్నారు. చనిపోయిన వాళ్ళు ఎవరు? వాళ్ళు వాళ్ళు ఉగ్రవాదులు ప్రాణాలు తీసడానికి అమాయకుల ప్రాణాలు తీసేవాళ్ళు కదా, వాళ్ళని లేపకుండా ఏం చేస్తాం?
ఉగ్రవాదులు, ఉగ్రవాదుల బంధువులు.
సో వానితో కూడా ఇంకేమైనా ఉంటుందా?
ఓకే.
కానీ మనం ఎక్కడ అమాయకుల పైన, ఇప్పుడు పాకిస్తాన్ చేసినంత అమాయకుల పైన అటాక్. మీకు పాకిస్తాన్ యూరి లాంటి ప్లేస్లో, పఠాన్కోట్ ప్లేస్లో మిలిటరీ బేస్ అటాక్ చేసింది. పాకిస్తాన్ సివిలియన్స్ పైన అటాక్ చేసింది, ముంబైలో రైల్వే స్టేషన్లో అటాక్ చేసింది, అక్షర్ధామ్ టెంపుల్ పైన అటాక్ చేసింది, గోకుల్ చాట్ పైన, మీకు ఈటరీస్ పైన అటాక్ చేసింది.
లుంబిని పార్క్.
మీకు బెంగళూరులో రామేశ్వరం కేఫ్ కావచ్చు, మన దగ్గర ఈటరీ కోటిలో జరిగిన దాడి కావచ్చు. ఇవన్నీ కూడా ఏంటి, జనాన్ని టార్గెట్గా చేశారు. లేదు ప్రజల మధ్య మతపరమైన విభజన తేవడానికి టార్గెట్ చేశారు అమర్నాథ్ యాత్ర. మనం అలా ఏం చేయలేదే. మనం ఎక్కడ మత ప్రదేశాలను కావాలని టార్గెట్ ఏం చేయలే, పాకిస్తాన్ సమాజ ప్రజల్ని టార్గెట్ చేయలే, ఆఖరి పాక్ మిలిటరీని కూడా టార్గెట్ చేయలే. మనం టార్గెట్ చేసిందల్లా తీవ్రవాద స్థావరాల్ని. వాస్తవంగా పాకిస్తాన్ అసీం మునీర్ని కూడా పాక్ ఇండియా టార్గెట్ చేస్తుందేమో అనుకున్నారు, ఎందుకంటే ఆయన అసీం మునీరే కాదు, ఆయన ముల్లా మునీర్ కూడా.
ఓకే.
సో అందువల్ల ఇది నథింగ్ బట్ ఆర్మీ యూనిఫామ్లోనూ ఒక జిహాదీ శక్తి.
ఉమ్.
ఆర్మీ యూనిఫామ్లో ఉన్న జిహాదీ శక్తి కూడా మనం ఏం ముట్టుకోలే. సో అందువల్ల డెఫినెట్గా ఇండియా చేసిన దానికి పాకిస్తాన్ ఇప్పుడు ఏం సమాధానం చెప్పాలి?
ఉమ్.
మన మిలిటరీ టార్గెట్లను సివిలియన్ టార్గెట్ అటాక్ చేస్తే అది క్లియర్ యాక్ట్ ఆఫ్ వార్ అవుతుంది.
ఉమ్.
సో ఇప్పుడు పాకిస్తాన్ మా పైన యుద్ధం చేసింది ఇండియా అని చెప్పుకుంటూ మళ్ళీ ఇండియా పైన యుద్ధం చేస్తుందా?
అంటే నాగేశ్వర్ గారు, భారత్ మీరు అన్నట్టుగా చాలా బ్యాలెన్స్డ్గా అంతర్జాతీయ ట్రీటీస్కి తగ్గట్టుగానే వ్యవహరిస్తోంది, వెల్ అండ్ గుడ్. మీరు అన్నట్టుగా సివిలియన్స్ని కూడా టార్గెట్ చేయట్లేదు. కానీ ఈ ధోరణి ఇప్పటి నుంచి ఇదే ప్రదర్శిస్తూనే ఉంది. కానీ పాక్లో మార్పు రావటం లేదు. ఓ పాక్ ఉగ్రవాదాన్ని పెంచి పోషించే తీరులో మార్పు రావటం లేదు. మరి పరిష్కారం ఎక్కడ?
పరిష్కారం ఒక్క దాడితోనే ఉండదు కదా, ఎందుకంటే యూజ్ ఆఫ్ ఫోర్స్ పైన మానోపలి ఉండదు. మనము ఎలాగైతే దాడి చేస్తామో ఎక్కువ తక్కువ వాడు ఏదో రూపంలో ప్రాక్సీ వార్, అంటే డైరెక్ట్గా దాడి చేయలేకపోతే ఇంకో ఇలాంటి పుల్వామాలు పహల్గాములు చేస్తాడు. అందువల్ల యూజ్ ఆఫ్ ఫోర్స్ అవసరమే, it is essential but not exclusive act కాదు ఇది. It is an essential option, exhaustive option కాదు. రెండింటి మధ్య తేడా ఏంటి అంటే అవసరమైన చర్య, చాలినంత చర్య కాదు. ఎసెన్షియల్ ఆప్షన్ వేరు, ఎగ్జాస్టివ్ ఆప్షన్ వేరు. ఎగ్జాస్టివ్ ఆప్షన్ అంటే ఆ దెబ్బతో క్లోజ్, సంజీవని లాగా. కానీ అలా ఉండదు కదా. తీవ్రవాదం అనేది ఒక కాంప్లెక్స్ ప్రాబ్లం. సో దాన్ని ఎలా ఎదుర్కోవాలన్నప్పుడు ఒక మల్టీ ఫేరియస్ యాక్షన్, బహుముఖమైన వ్యూహము, బహుముఖమైన చర్యలు అవసరం. ప్రజల భావోద్వేగాలకు సాటిస్ఫై చేసే విధంగా అటాక్ చేస్తేనే సరిపోదు. ఎందుకంటే మీకు సర్జికల్ స్ట్రైక్ జరిగాక కూడా బాల మీకు పుల్వామా జరిగింది, బాలాకోట్ స్ట్రైక్ జరిగాక కూడా పహల్గాం జరిగింది, మర్చిపోకూడదు.
అవును, అవును.
సో అలాంటి అంటే అర్థం ఏంటి దీన్ని బట్టి? India should not satisfy with this action. దీనిపైన ఆర్థిక పరమైన చర్యలు, డిప్లొమాటిక్ చర్యలు, అలాగే దేశ భద్రతను పకడ్బందీగా చేసుకోవడం. ఎందుకంటే పహల్గాంలో మనకు ప్రభుత్వమే అంగీకరించింది భద్రతాపరమైన లోపం ఉంది అని, అది లేకుండా చేసుకోవడము, ఇలా మల్టిపుల్ ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్లో మనం రైజ్ చేయడము, పాకిస్తాన్కి ఐఎంఎఫ్ రుణం రాకుండా ట్రై చేయడము, పాకిస్తాన్ను ఐసోలేట్ చేయడం ఇంటర్నేషనల్గా, ఇది నిరంతరం జరుగుతూ ఉండాలి. అందువల్ల ఇది this is only beginning, is not end in itself.
Okay.
But అందువల్ల ఒక సమగ్రమైన ప్యాకేజ్ ఆఫ్ చర్యల్లో భాగంగా దీన్ని చూడాలి తప్ప ఇది అయిపోయిందిగా ఇక రేపటి నుంచి వాడు భయపడి మళ్ళీ తవ్వకు రాడు అంటే వాడు మూర్ఖుడు.
ఓకే.
మూర్ఖుడు ఎలా బిహేవ్ చేస్తాడో ఎవడు ప్రిడిక్ట్ చేయగలుగుతాడు? పిచ్చోని చేతిలో అస్త్రాలు ఉంటే వాడు ఎవరిపైన విసురుతాడు, ఏం చెప్పగలుగుతాడు? అందువల్ల వాడు వాడి మీద వాడు కూడా విసురుకోవచ్చు, మంది మీద విసరచ్చు. అందువల్ల పాకిస్తాన్ అనేదానికి ప్యాటర్న్ ఉండదు.
ఓకే.
సో అందువల్ల మనము ఉదాసీనత ఉండకూడదు, అప్రమత్తంగా ఉంటాం, ఉండాలి కూడా. సో అందువల్ల పాకిస్తాన్ ఏం చేస్తుంది, అనేది ఒక్కటి మాత్రం నిజం. పాకిస్తాన్ కనుక రియాక్ట్ అయితే, రిటాలియేట్ చేస్తే ఇండియా ఖచ్చితంగా మళ్ళీ రియాక్ట్ అవుతుంది. ఆ మెసేజ్ చాలా గట్టిగా వెళ్ళింది.
ఓకే.
ఇప్పుడు ఒక్కసారి మీకు పుల్వామా జరిగితే సింగ్ వన్ బాలాకోట్ జరిగింది, పహల్గాం జరిగితే తొమ్మిది బాలాకోట్ జరిగినాయి, బహుశా రేపు తొంభై జరుగుతాయేమో.
అవును.
దాన్ని పాకిస్తాన్ సిద్ధంగా ఉండాలి కదా.
మీరు అన్నట్టుగా మనం సివిలియన్స్ని అటాక్ చేయట్లేదు, మన టార్గెట్ రైట్ టు డిఫెన్స్ కేటగిరీలో భాగంగా మనం కేవలం ఉగ్రవాద స్థావరాలపై అటాక్ చేసాం, వెల్ అండ్ గుడ్. కానీ ఇప్పుడు లైన్ ఆఫ్ కంట్రోల్ వెంబడి పాక్ చేస్తున్న కాల్పులకి మన పౌరులు మరణిస్తున్న పరిస్థితి, మరి ఇప్పుడు వాళ్ళు వైలేషన్ చేస్తున్నట్టే కదా.
వాళ్ళు వయలేషన్ ఇప్పుడేంది లా ఈ కాల్పుల విరమణ ఒప్పందాన్ని చాలా రోజులుగా ఉల్లంఘిస్తున్నారు. మా వాస్తవంగా ఇది రెగ్యులర్ ఫినామినా. ఎందుకు చేస్తారంటే చొరబాటుదారులను ఇండియాలోకి పంపించడానికి చేస్తూనే ఉంటారు. అంటే ఆర్మీని ఎంగేజ్ చేస్తే దొడ్డిదారిన పంపించచ్చు. సో మన ఆ రకంగా మనను ఒక రకంగా ఏమరపాట్లో పెట్టడానికి చేస్తూనే ఉంటారు. ఇది కొత్త కాదు. అందులో పహల్గాం దాడి జరిగాక కంటిన్యూస్గా గత పదకొండు పన్నెండు రోజులుగా ఎల్ఓసిలో ఉల్లంఘన జరుగుతూనే ఉంది. ఇప్పుడు తాజాగా ఏంటంటే అప్పటిదాకా స్మాల్ ఆర్మ్స్తో అటాక్ చేసేవాళ్ళు ఇప్పుడు ఆర్టిలరీ గన్స్తో అటాక్ చేశారు. అందువల్ల అక్కడ బార్డర్లో మనం బుద్ధి చెప్పాల్సిందే. అందువల్ల ఆర్మీ అక్కడ పాకిస్తాన్ ఆర్మీకి బుద్ధి చెప్పాల్సిందే. అదే సమయంలో ఎయిర్ అటాక్ కూడా పాకిస్తాన్ దిగుతుందా చెప్పలేం మనం ఇది. ఎందుకంటే పాకిస్తాన్ ఏం చేస్తుంది అనేది స్పెక్యులేట్ చేయకూడదు మనం. ఏం చేసినా ప్రిపేర్ ఫర్ the worst. వాడు ఏమి చేస్తాడో ఆల్ ఆప్షన్స్కి మనం సిద్ధపడాలి.
Yes sir.
వాడు ఏం చేస్తాడో స్పెక్యులేట్ చేసుకుంటూ ఆ స్పెక్యులేషన్ ఆధారంగా భారతదేశ నిర్ణయాలు ఉండవు. భారతదేశ నిర్ణయాలు వాడు వాడి దగ్గర ఉన్న ఆల్ పాసిబుల్ ఆప్షన్స్ దానికి ఇండియా సిద్ధపడాలి. సో అందులో వన్ ఆప్షన్ ఇప్పుడు ఎల్ఓసి దగ్గర చేస్తున్న హడావుడి.
Yes sir.
ఎందుకంటే ఇప్పుడు it's a very big question mark on Pakistan army, Pakistan political leadership. ఎందుకంటే మనము మన ఫలో పహల్గాం పైన దాడి జరిగిన వెంటనే మనం ఏమన్నాం, భారత ప్రధానమంత్రి తీవ్రవాదులు ఎక్కడున్నా వాళ్ళ వాళ్ళ వెనకాల ఉన్న వాళ్ళను వాళ్ళను మేము అటాక్ చేస్తామన్నాం.
అవును, అనలేదు.
మధ్యలో పాకిస్తాన్ అన్నామా? పాకిస్తాన్ అటాక్ చేస్తామన్న పదమే వాళ్ళే. మనం మన ప్రధానమంత్రి నోట కానీ ఇంకెవరి నోట కానీ పాకిస్తాన్ రాలే. కానీ వాడు గుమ్మడికాయ దొంగ అనకముందే భుజాలు తడుముకున్నాడు. ఎందుకంటే వాడు తెలుసు కదా మా దగ్గర వాని దగ్గర ఉన్నారు కదా.
అవును.
పోనీ న్యూక్లియర్ వార్ అని అది ఇది నానా హడావుడి చేశారు. అబ్దాలి మిసైల్స్ ప్రయోగించారు, అణ్వాయుధాలు నూట ముప్పై ఆయుధాలు వన్ థర్టీ న్యూక్లియర్ వెపన్ భారత్ వైపే చూస్తున్నాయి అని డిస్ప్లే కొరక అన్నాడు.
<chuckles>
ఇప్పుడు అన్నీ అని ఇప్పుడు ఏం చేయాలి?
ఓకే.
ఇప్పుడు పాకిస్తాన్ ఆర్మీకి ప్రజల్లో గౌరవం పోయింది ఒకప్పట్ల. దానికి ఉదాహరణే ఇమ్రాన్ ఖాన్ మనుషులు ఆర్మీ ఆఫీసర్పై కూడా అటాక్ చేశారు.
Yes sir.
పాకిస్తాన్లో ఎవరిపైన అటాక్ చేస్తారు, ఆర్మీపై చేయరు. సో పాకిస్తాన్ ప్రజల్లో ఆర్మీ పట్ల తీవ్ర వ్యతిరేకత ఉంది. పాక్ పొలిటికల్ ఎస్టాబ్లిష్మెంట్కు పాపులర్ సపోర్ట్ లేదు. ఎందుకంటే ఇమ్రాన్ ఖాన్ జైల్లో పెట్టి తెహ్రీక్ ఇన్సాఫ్ పార్టీని బ్యాన్ చేసి ఎన్నికలు పెడితే ఇమ్రాన్ ఖాన్ సపోర్టర్లు వంద మంది ఇండిపెండెంట్గా గెలిచాడు. అందువల్ల పొలిటికల్ లీడర్షిప్ లెజిటిమసీ లేదు, ఆర్మీకి లెజిటిమేట్ లేదు, పొలిటికల్ లీడర్షిప్ డివైడెడ్. ఇప్పుడు ఆ పంజాబ్ సింధుల మధ్య వాటర్ డిస్ప్యూట్ ఉంటే బిలావల్ భుట్టో హెచ్చరించాడు, మేము విడ్రా చేసుకుంటాం సపోర్ట్ అని.
Yes sir.
Army కో కమాండర్ల మీటింగ్ అసీం మునీర్ పెడితే అందరు తిట్టారు, నీ నీ తిక్క వల్ల మా దేశానికి ఎందుకు ప్రమాదం తెస్తున్నావు అని. సో అందువల్ల పాకిస్తాన్ పరిస్థితి లెజిటిమసీ ఇప్పుడు అవసరం వాడికి.
ఓకే.
ఇప్పుడు ప్రజల్లో లెజిటిమసీ కోల్పోతే వాని ఇన్స్టిట్యూషన్ ఉనికే దెబ్బతింటుంది కదా.
అవును.
అందువల్ల వాడు ఏమైనా చేస్తానికి చేయొచ్చు. అది ఇప్పుడు చేస్తాడా, నాలుగు రోజులు చేస్తాడా, లేదు మనం కాస్త ఏమరపడుతూ ఉన్నప్పుడు చేస్తాడా, ఇక వాడు వాడు వాడి గుణమే అది, వాడి స్వభావమే అది కదా.
Okay.
విషసర్పం విషమే చిమ్ముతుంది కదా, పాలు చిమ్మదు కదా.
Yes sir. Yes sir.
దాని అమృతం చిమ్ముతుందా విషసర్పం, తేనె చిమ్ముతుందా?
రైట్.
అది విషమే అది.
అవును.
సో అందువల్ల దాని కూరలు ఉన్నంత కాలం చిమ్ముతూనే ఉంటుంది. దాని జాగ్రత్త. ఇప్పుడు ఏదో నువ్వు కొడితే వాడు వెనక్కిపోయి పుట్టలు దాక్కోవచ్చు, మళ్ళీ రేపు రావడం ఏం గ్యారంటీ?
అవును. Yes sir.
దానికి మనం సిద్ధపడే ఉండాలి కదా.
రైట్.